కనిపించని శత్రువు పార్ట్ సిక్స్టీన్. రచయిత శేతాంశి గారు. ఆగరా, నేనున్నా కదా అని సైగలతో మాట్లాడుకుంటారు ఇద్దరు. అయ్యో జాను, నేను ఒక్కడినే ఎలా పడుకోవాలి? మధ్యలో మెడిసిన్ ఇవ్వాలి కదా, నువ్వు లేకపోతే నేను ఎవరిని పిలవాలి? అవును కదా, నేను ఆ విషయమే మర్చిపోయా. చూసావా మన టాలెంట్ అని కాలర్ ఎగరేస్తాడు సీనియర్. అలోక్ నువ్వు సూపర్ తాతయ్య అని అంటాడు. పదజాను, నాకు నిద్ర వస్తుంది అని సీనియర్ అనగానే ఒక్క నిమిషం అని రూమ్లోకి వెళ్ళి మెడిసిన్ బాక్స్ తీసుకువచ్చి ఏ మెడిసిన్ ఏ టైంలో వెయ్యాలో రాఘవాకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నాకెందుకు చెప్తున్నావు నాన్నమ్మ, నువ్వే ఈరోజు తాతయ్యని చూసుకో అని పదతల్లి డిన్నర్ చేద్దాం అని వెళ్తున్న ఇద్దరిని చూస్తూ పూర్ పర్ఫార్మెన్స్ సీనియర్ అంటాడు అలోక్. సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా? పదా తిందాం. నువ్వు వెళ్ళు తాతయ్య, నేను ఫ్రెష్ అయ్యి వస్తా. అందరూ తిని పడుకుంటారు. అన్నయ్య, నా డౌట్ క్లియర్ అయింది. తనని ఇన్ని రోజులు సేవ్ చేస్తూ సెక్యూరిటీ ఇచ్చావు, అది తెలుసుకోవడానికి ఈ అటాక్. కానీ ఎందుకు తన మీద అంత నమ్మకం? క్షమించి వదిలేస్తావా? నేను వదలను. ఒకే ఇంట్లో నువ్వు రాముడు అయితే నేను రాక్షసుణ్ణి. నా నుండి కాపాడడానికి డైరెక్ట్గా ఇంట్లోనే పెట్టావు కదా, తనని ఎలా కాపాడుతావో నేను చూస్తా. ఇంకా కొన్ని రోజులే నీకిచ్చే టైం. ఎక్కువగా ఆశలు పెట్టుకోకు అన్నయ్య, బాధపడతావు, అది నేను తట్టుకోలేను అని అనుకుంటాడు ఆర్నవ్. నెక్స్ట్ డే మార్నింగ్ పూజ ఉండడంతో ఇల్లంతా సందడిగా ఉంటుంది. అవని ఫ్రెష్ అయి బయటికి వచ్చి ఫ్లవర్స్తో పై ఫ్లోర్ నుండి కింద వరకు చేసిన డెకరేషన్ చూసి ఇది ఇల్లా లేకపోతే ఏదైనా పూల తోటనా అనేలా ఉంది. పూజ దగ్గర కూడా అంత రెడీగా ఉంది. జానకి అవని దగ్గరికి వచ్చి పట్టుబట్టలు జ్యువెలరీ ఇచ్చి నువ్వు రాఘవ రెడీ అయి త్వరగా కిందకి రమ్మని చెప్పి పనిలో మునిగిపోతుంది. చెప్పాలా వద్దా అనుకుంటూ అమ్మమ్మ అని ఏదో చెప్పబోతుంటే నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా, వెళ్ళు తల్లి, ఈ జ్యువెలరీ నాకు వద్దు అని చిన్నగా చెబుతుంది. అది వినగానే ఈ ఇంటికి నేనే యజమానురాలిని, నీకు పెత్తనం ఇచ్చినప్పుడు చెప్పు అని అధికారంతో చెప్పు కసురుతుంది జానకి. అమ్మ అవని ఇలా రా అని సీనియర్ పిలుస్తాడు. గుడ్ మార్నింగ్ తాతయ్య. గుడ్ మార్నింగ్ అమ్మా. ఈ ఒక్క రోజుకి వేసుకో తల్లి, మా కోసం రెడీ అయి అలోక్ని తీసుకుని రాపో అని ప్రేమగా చెప్తాడు. ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళి రాఘవ అని డోర్ లాక్ చేసి పిలుస్తుంది. కమీన్ అని అలోక్ అనగానే లోపలికి వచ్చిన అవని హమ్మయ్య లేచావా, త్వరగా రెడీ అయ్యి అమ్మమ్మ కిందకి రమ్మంటున్నారు అని చెప్తుంది. వెళ్దాంలే కానీ నైట్ ఒకటి మిస్ అయ్యింది, దాన్ని వెతికివ్వు వచ్చేస్తా. నువ్వేమైనా పిల్లాడివి అనుకుంటున్నావా మిస్ చేసుకోవడానికి? పోతే పోయిందిలే బుజ్జి, వెళ్దాం రా బుజ్జమ్మ అని దీనంగా పెట్టి ఫేస్ చూసి చో క్యూట్ అని బుగ్గలు గిల్లుతుంది. చేతులు తీసేస్తాడు అలోక్. పెదాలతో బుగ్గపై ముద్దు పెడితే తల పక్కకు తిప్పేస్తాడు. ఇంక లాభం లేదు, కదిలేలా లేడు అనుకొని అలోక్ ఒళ్ళో కూర్చొని కళ్ళలోకి చూస్తూ పెదాలపై ముద్దు పెడుతుంది. ఆ ముద్దు తన నూరేళ్ల జీవితం అనేలా ఉంది. నేను నీ దాన్ని, నీ సొంతం అని చెబుతున్న కళ్ళు, వాటి లోతుల్లో అలోక్ నువ్వే నా ప్రపంచం అని క్లియర్గా కనిపిస్తుంది. అలోక్కి ఆనందంతో పాటు ఆందోళన. ముద్దు ఆపి రాఘవ ఇంక చాలు, రెడీ అవుదాం. కాసేపటికు రెడీ అయి పట్టు మెరిసిపోతున్న అవని రూపాన్ని కళ్ళల్లో నింపుతున్నాడు అలోక్. అవని పరిస్థితి కూడా అంతే. అలోక్ని చూసి వెళ్దాం పదా అని ఒకరి చేతిని ఒకరు పట్టుకొని మెట్ల మీద నుండి దిగుతుంటే స్వర్గం నుండి ఆ శ్రీనివాసుడై శ్రీదేవితో భూలోకం వస్తున్నంత కలగా ఉన్నారు ఇద్దరు. వాళ్ళని అలా చూసి పని మనిషిని పిలిచేనట్టు వెంటనే దిష్టి తీయిస్తుంది జాను. కొంతమంది గెస్ట్లు మాత్రమే ఉన్నారు. ఏజే విజేలు కూడా వచ్చారు. హే అవని నువ్వా అని ఆశ్చర్యపోతూ ఒక్కసారి అలోక్ వైపు చూసి అంటే అన్నయ్య తను మా ఫ్రెండ్ అని అలా పిలిచాం, సారీ వదినా, ఇది ఎప్పుడు ఎలా జరిగింది కొంచెం చెప్తారా అని అలవాటు లేని పిలుపుని, ఎప్పుడు ఇవ్వని మర్యాదని ఇప్పుడు ఇవ్వాలంటే ఏదోలా ఉంది ఇద్దరికి. తెలుసుకొని మీరు చేసేదేం లేదు కానీ అక్కడ టిఫిన్లు పెడుతున్నారు, వెళ్ళి తినేయండి అని అలోక్ అంటాడు. ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని పదరా పోదాం, మళ్ళీ ఏదో ఒకటి అంటాడు అజయ్. అజయ్ విజయ్లు కన్ఫ్యూజన్లో చూసి నేను మీకు తర్వాత అన్నీ చెప్తాను అని అవని హామీ ఇస్తుంది. అప్పుడే ఒక కార్ ఇంటి ముందుకొచ్చి ఆగింది. అందమైన ఒక జంట దిగుతారు. వాళ్ళు ఎంతో ఆనందంగా అలోక్ దగ్గరికి వస్తుంటే అవని నీకు వీళ్ళని పరిచయం చేస్తా అని చెయ్యి పట్టుకొని వేరే పక్కకు తీసుకువెళ్తాడు. వాళ్ళ మళ్ళీ దగ్గరికి వస్తే వేరే దగ్గరికి, ఏంటండి మీరు వాళ్ళు మన కోసం అంతలా ఆరాటపడుతుంటే ఇలా చేస్తున్నారు అని అవని కోపంగా అడుగుతుంది. అవని నువ్వు వాళ్ళతో అస్సలు మాట్లాడకు, నాకు వాళ్ళకి పడదు అని అలోక్ చెప్పగానే అవునా, మరి అలాంటప్పుడు ఎందుకు పిలిచారండి అని అడిగి సర్లేండి అవన్నీ నాకెందుకు, మీరు చెప్పారు కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడను అంటుంది అవని. సరే అని జాను దగ్గరికి వెళ్తుంది. అమ్మమ్మ అలోక్ వాళ్ళతో మాట్లాడొద్దని చెప్పాడు, వాళ్ళు మనకు రిలేటివ్సా అని అవని చెప్పింది. విన్ను జాను చిన్నగా నవ్వి అవును అవని, చాలా దూరంగా ఉండే రిలేటివ్స్, ఎప్పుడో ఒకసారి తప్పరారు అని చెబుతుంది. నాకేమవుతారు అమ్మమ్మ అని అడుగుతుంది అవని. నాకు కొడుకు కోడలు వరసవుతారు, అంటే నీకు అత్తయ్య మావయ్య అవుతారు అని చెప్పి వాడు చెప్పేదాకా నేను కూడా చెప్పను అని జాను మనసులో అనుకుంది. అవని అలోక్ జంటను చూసి కొందరు కుళ్ళుకుంటే ఇంకొందరు అలోక్ కోరుకున్నట్లే ఉంది అని ఇంకొందరు. జానుతో మాట్లాడుతున్న అవనిని చూసి ప్రేమగా దగ్గరికి వస్తారు ఇద్దరు దంపతులు. వాళ్ళని అవాయిడ్ చేసి హా తాతయ్య వస్తున్నా అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇద్దరూ బాధగా అత్తయ్య అమ్మ అని ఇద్దరూ ఒకేసారి భలే బేలగా మొహం పెట్టి పిలుస్తారు. ఆ పిల్లకి మా మీద ఏం చెప్పాడో ఏమో, అత్తయ్య మాతో మాట్లాడట్లేదు అని అంటాడు. మీరు మాకు నచ్చేలా ఏమైనా చేశారా? అలా అవుతుందని నిన్ననే రమ్మని చెప్పా. అలోక్ గురించి తెలిసి కూడా అలా చేస్తారనుకోలే. పూజ అయిపోయేదాకా ఆగండి, అప్పటిదాకా మీ పరిస్థితి ఇంతే. అదే వాడు నీకు ఇచ్చే పనిష్మెంట్ అని కొంచెం కోపంగా ఉంటుంది Janu. Avanti Akash parents of Alok. Avani కళ్ళు మాత్రం తన తరపున వచ్చే వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాయి. ఎంతసేపటికి అవని సైడ్ నుండి ఎవరూ రాకపోవడంతో అవని బాధగా ఉంటుంది. లక్ష్మికి అంజలికి ఫోన్ కూడా చేసింది, కానీ కలవదు. అదంతా అలోక్ గమనిస్తూనే ఉంటాడు, కానీ సైలెంట్గా ఉంటాడు. అంతలో పూజ స్టార్ట్ అవుతుంది. పూజారి గారు వచ్చి ఇద్దరిని పీటల మీద కూర్చోమని చెప్తారు. అమ్మాయి పేరెంట్స్ని పిలవండి, బట్టలు పెట్టాలి అని పూజారి గారు అనగానే వాళ్ళు రాలేదని తెలుసుకున్న అవంతి ఆకాశులు ఇద్దరూ మేమే అమ్మాయి తల్లిదండ్రులం అని లేస్తారు. అవని షాక్ అయితే అలోక్ కోపంగా చూస్తాడు. మరీ అలా చూడకరా, నీ కోపంతో కాల్చేసేలా ఉన్నావు అని ఆకాష్ అంటే, అయినా మేము అమ్మాయి తరపున వచ్చాం, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి బాబు అని అవంతి అంటుంది. అలోక్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అవంతి ఆకాష్లు ఇద్దరికి పట్టుబట్టలు పెట్టి వెళ్ళి కూర్చుంటారు. అవని అయోమయంగా గందరగోళంగా అనిపిస్తుంది. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.